ఇగో ఎగ్జామినర్ ఇక్కడనే కన్ఫ్యూజ్ చేసే ఏరియా తప్పకుండా మార్కులు వస్తుంది. ఇది ఒకటో వీడియో. ఒకే బిరుదు చాలామంది కవులకు ఉంది. పదో మూడో తరగతి నుంచి పదో తరగతి వరకు ఒక్కసారి చూడండి. కవి కోకిల ఇది వేముగంటి నరసింహాచార్యులకు ఉంది, గుర్రం జాషువాకు ఉంది, మామిండ్ల రామగౌడుకు ఉంది. వేముగంటి అంటే వాము వాము నీళ్లు తాగితే కవి కూడా కోకిలగా అవుతాడు. కవి కోకిల ఇద్దరు కలిసి గుర్రం ఎక్కి పోతుండ్రు. ఓకే, మామిండ్ల రామగౌడు కోకిల మామిడి పండ్లను తింటుంది. ఓకేనా. తర్వాత కవి చక్రవర్తి, కవి చక్రవర్తి వానమామలై వరదాచార్యులు, గుర్రం జాషువా. ఇక వానొచ్చినా వరదొచ్చినా చక్రవర్తి యుద్ధం చేస్తాడు. ఇక గుర్రం మీదనే చక్రవర్తి వస్తాడు. ఓకే, అభ్యుదయ కవితా చక్రవర్తి, అభ్యుదయ కవితా పితామహుడు, కవితా చక్రవర్తి దాశరథి కృష్ణమాచార్యులు, చార్యులు చక్రవర్తి. ఇక్కడ పితామహుడు అభ్యుదయ కవితా పితామహుడు. పితామహుడు అంటే గురజాడ అప్పారావు, అప్ప పిత, అప్ప పిత. ఓకేనా, చూడండి. తర్వాత మధుర కవి మధుర శ్రీనాథ, మధుర కవి మామిళ్ళ రామగౌడు, మామిడి పండు మధురం. ఓకే, తర్వాత మధుర శ్రీనాథ నాథ, ఈ మామిళ్ళ వానమామలై వరదాచార్యులు కూడా ఉంది మధుర కవి. వానొచ్చినా వరదొచ్చినా మధురం. ఓకే, రెండో వీడియో కోసం వెయిటింగ్.